కుంభరాశి వారికి 2024 మే నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం సంబంధించిన గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాము. అంతకన్నా ముందుగా వీడియో మటుకు ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి, అలాగే చిన్న కామెంట్ కూడా చేయండి. గోచార ఫలితాలు కుంభరాశి వారికి ఈ నెలలో మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయి. సరైన నిర్ణయాలు తీసుకోవటానికి మీరు మీ చుట్టుపక్కల పరిస్థితులు కూడా పరిగణనలోకి తీసుకొని నిర్ణయాలు అయితే తీసుకోండి. ఉత్తమమైన విషయం ఏంటంటే మీకు నిర్ణయం తీసుకునే సామర్థ్యం కూడా పెరుగుతుంది. ఈ నెలలో మీరు వివిధ పరిస్థితుల యొక్క లాభ నష్టాలను విశ్లేషించిన తర్వాత మాత్రమే నిర్ణయాలు తీసుకోవాలి. ఉద్యోగం చేస్తున్న వ్యక్తులు వివిధ రకాల ఇబ్బందులను అయితే ఎదుర్కొంటారు. ఈ నెల వివిధ వ్యాపారాల్లో నిమగ్నమైన వ్యక్తులకు అనుకూలమైన ఫలితాలు అయితే ఇస్తుంది. వ్యాపారంలో మీరు సరైన విజయాన్ని అయితే పొందుతారు. విద్యార్థులకు చదువులో ఆటంకాలు తగ్గుతాయి. నెల రెండవ సగం అనుకూలంగా ఉంటుంది. ప్రేమ సంబంధాల కోసం ఈ మాసం అంతగా బాగలేదని చెప్పొచ్చు. నెల ప్రారంభంలో ఉద్రిక్తతలు పెరుగుతాయి. సంబంధంలో విభేదాలు కూడా ఉండవచ్చు. నెల చివరి భాగంలో ప్రేమ పెరిగే అవకాశం ఉంటుంది మీ ఇద్దరి మధ్య. పెళ్లి కాని వారి వైవాహిక జీవితం చక్కగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి కొన్ని రకాల ఆరోగ్య సమస్యలు అయితే ఎదుర్కొంటారు. కానీ వైవాహిక జీవితం విషయంలో మీకు పెద్ద ఇబ్బందులు అయితే ఉండకపోవచ్చు. మీ ఆరోగ్యం పట్ల కొంత శ్రద్ధ అయితే వహించండి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి కొంత సమయం వేచి ఉండవలసి ఉంటుంది. ఇప్పటికీ విదేశాల్లో స్థిరపడిన వారు తమ దేశాన్ని తిరిగి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. మాసం ప్రారంభం భౌతిక ఆనందాలతో నిండి ఉంటుంది. ఎక్కువ సమయం హాయిగా గడపడానికైతే ప్రయత్నించండి. మీరు పెద్దల నుండి చాలా నేర్చుకుంటారు. మీరు డబ్బు కంటే ఆదర్శాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. వ్యాపారంలో పురోగతికి అద్భుతమైన అవకాశాలు అయితే ఉన్నాయి. మీ పదునైన తెలివితేటలను ప్రజలు బాగా అభినందిస్తారు. మీరు ఉద్యోగంలో ఉన్నత స్థానానికి, పదోన్నతికి వెళ్తారు. భవిష్యత్తులో మీకు ఉపయోగపడే వ్యాపారంలో మీకు భిన్నమైన అనుభవాలు అయితే ఏర్పడతాయి. మూడో వారంలో మీ పనిభారం పెరుగుతుంది. కానీ మీరు అధికారుల ద్వారా భారీ ఆర్థిక ప్రయోజనాలు అయితే పొందుతారు. పదోన్నతి దక్కుతుంది. కుటుంబ జీవితం ఎలా ఉంటుందంటే కుంభరాశి వారికి ఈ నెలలో కుటుంబ జీవితం మాట్లాడితే మిశ్రమ ఫలితాలన్నమాట. మాసం ప్రారంభంలో రెండో ఇంట్లో కుజుడు, బుధుడు, రాహువు కలయిక కారణంగా కుటుంబ సభ్యుల మధ్య వివిధ రకాలైన గొడవలు అయితే వస్తాయి. మీ సంభాషణలో పదజాలాలు రాలిపోతాయి. అది మీ స్నేహాన్ని చెడగొడుతుంది. మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. మీ వాక్కుపై సరైన నియంత్రణ ఉంచుకోండి. మీ స్నేహితులతో, మీ బంధువులతో మాట్లాడేటప్పుడు ఉత్తమమైన పదజాలాన్ని ఉపయోగించండి. అప్పుడే మీ సంబంధాలు బాగుంటాయి, మెరుగుపడతాయి. మే 10న బుధుడు మీ రెండవ ఇంటి నుండి స్థానం మారినప్పుడు మొత్తం పరిస్థితుల్లో మంచి మెరుగుదల అయితే ఉంటుంది. ఈ కాలంలో తోబుట్టువులు ఆశించిన విజయాన్ని పొందుతారు.
వారి సహకారం మీకు ఉంటుంది. ఈ నెల మొత్తం నాలుగో ఇంట్లో బృహస్పతి ఉండటం వల్ల తల్లిదండ్రులకు ఆరోగ్య సమస్యలు వస్తాయి. వారి ఆశీర్వాదం జీవితంలో విజయానికి దారితీస్తుంది. మే 14న సూర్యుడు నాలుగో ఇంట్లో ప్రవేశిస్తారు. అందువల్ల మీరు కుటుంబంలో ఉన్నతంగా నిరూపించుకోవాలని కోరుకుంటూ ఉంటారు. వృత్తి ఉద్యోగాలు ఎలా ఉన్నాయి అంటే మిశ్రమ ఫలితాలను చెప్పొచ్చు. ఈ నెలలో ఉద్యోగం చేసే చోట కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోండి. 10వ ఇంటికి అధిపతి అయిన కుజుడు రాహుతో కలవటం వలన రెండో ఇంట్లో అంగారక దోషం ఏర్పడుతుంది. దీని కారణంగా మీరు పనిచేసే చోట తీవ్రమైన పదజాలాలు ఉపయోగించడం మానుకోవాలి మీరు, లేదంటే ఇబ్బందులు పడతారు. ఉద్యోగం పోయే అవకాశం కూడా ఉంటుంది. అందుకే మీరు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మీరు వివిధ రకాలైన సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ సహోద్యోగులు మీ పట్ల అనుకూలంగా ప్రవర్తిస్తారు. దాని కారణంగా మీరు కార్యాలయంలో మంచి స్థానాన్ని అయితే సాధించవచ్చు. మే 14న సూర్యుడు వృషభ రాశిలోకి నాలుగవ ఇంట్లో ప్రవేశిస్తాడు. సూర్యుడి దృష్టి ఐదవ ఇంటిపై ఉంటుంది. దీనివల్ల పని పరిస్థితి మెరుగుపడుతుంది. మే 14న శుక్రుడు నాలుగవ ఇంటి నుండి 10వ ఇంటిపై దృష్టి ఉంటుంది. ఈ రెండు గ్రహాల స్థానం స్థితి దృష్టి కారణంగా ఉద్యోగంలో అనుకూల ఫలితాలు అయితే ఉంటాయి. మీరు మీ పనిలో మెరుగుదల చేయడానికి నిరంతరం కృషి చేయండి. పదజాలాన్ని అదుపులో ఉంచుకోవడం చాలా మంచిది. ఇక వ్యాపార విషయానికి వస్తే ఈ నెల ప్రారంభం నుండి పరిస్థితులు బాగానే ఉంటాయి వీళ్ళకి. మీ రాశికి అధిపతి అయిన శని మొదటి ఇంటిలో తన సొంత రాశిలో ఉంటాడు. 7వ, 3వ, 10వ స్థానాలపై పూర్తి దృష్టి కలిగి ఉంటాడు. వ్యాపార రంగంలో కొత్త ఆదాయ వనరులు అయితే ఏర్పడతాయి. సంబంధిత రంగాల్లో పురోగతిని కూడా అనుభవిస్తారు. విదేశీ మాధ్యమాల వినియోగంతో వ్యాపారంలో పురోగతి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు వ్యాపార భాగస్వామిలో ఉన్నవారికి నెల మొదటి సగం కొంచెం బాగోదు. ఈ సమయంలో పరస్పర అవగాహన లేకపోవటం వలన వివాదాలు కూడా వస్తాయి. అయితే నెలాఖరులు ఇద్దరు కలిసి పనిచేయటం ద్వారా వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆర్థిక స్థితి ఎలా ఉంది అంటే నెల ప్రారంభం ఓకే అని చెప్పచ్చు, బాగుందని చెప్పచ్చు. సూర్య భగవాన్ని ఆశీస్సులు అధిక మొత్తంలో ఉంటాయి వీళ్ళకి. ప్రభుత్వం ద్వారా లాభాలు పొందుతారు. అధిక ధైర్యం ఉంటుంది. వ్యాపారంలో రిస్క్ తీసుకోవడం ద్వారా మీరు మంచి ఆర్థిక ప్రయోజనాలతో పొందవచ్చు. మీ రెండవ 10వ ఇంటికి అధిపతి అయిన బృహస్పతి నాలుగవ ఇంటి సంచారం చేస్తాడు. 8వ, 10, 12వ స్థానాలపై దృష్టి ఉంటుంది. దీని కారణంగా మంచి ఫలితాలు అయితే ఉంటాయి మీకు. ఆర్థిక పరిస్థితి కూడా చాలా స్థిరంగా ఉంటుంది. పూర్వీకుల ఆస్తి నుండి అవసరమైన అన్ని ప్రయోజనాలు అయితే పొందుతాయి మీకు. కొంతమంది పూర్వీకుల ఆస్తి కూడా వస్తుంది. రెండవ ఇంట్లోని అంగారక దోషం సంపద విషయంలో కొన్ని ఇబ్బందులు అయితే ఉంటుంది. అందువల్ల మీ డబ్బును జాగ్రత్తగా చూసుకోండి. పెట్టుబడులు పెట్టేటప్పుడు ఆలోచించి ఆచితూచి పెట్టుబడులు పెట్టుకోండి వ్యాపారంలో. ఆరోగ్య విషయానికి వస్తే ఆరోగ్యపరంగా చూస్తే మిశ్రమం అని చెప్పచ్చు. మాస ప్రారంభంలో రాజ్యాధిపతి తర్వాత స్వంత రాశిలో సంచారం చేయడం ద్వారా ఆరోగ్యాన్ని స్థిరంగా ఉంచుతుంది. క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని గడపడం వలన ఆరోగ్య సమస్యలు అదుపులో ఉంటాయి. కానీ రెండవ ఇంట్లో బుధుడు ఉండటం వలన వివిధ రకాల కంటి సమస్యలు, పంటి నొప్పి మరియు జుట్టు సమస్యలు అయితే వస్తాయి. ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి మంచి ఆహారపు అలవాట్లు చేసుకోండి.
ప్రేమ, వివాహం, వ్యక్తిగత సంబంధాలు ఎలా ఉన్నాయి అంటే ఐదవ ఇంటికి అధిపతి బుధుడు రెండవ ఇంట్లో రాహు కుజుడితో కలిసి ఉంటాడు. దీని కారణంగా మీ ప్రియమైన భాగస్వామితో సంబంధంలో వివిధ హెచ్చుతగ్గులు దారితీస్తాయి. మీ ప్రియమైన వ్యక్తి కొన్ని చెడు విషయాలను చెప్పగలడు. అది మిమ్మల్ని కలవరపెడుతుంది. ఏదైనా చర్చకు దూరంగా ఉండటం చాలా మంచిది. మే 10న బుధవారం బుధుడు రెండవ ఇంటిని విడిచిపెట్టి శుక్రుడితో కలిసి 10వ ఇంట్లో ప్రవేశిస్తాడు. ఇది ప్రియమైన వారితో అనుబంధాన్ని పెంచుతుంది. భాగస్వామిలో ప్రేమ పెరుగుతుంది. మీ సంబంధాన్ని మెరుగుపరచడంలో అన్ని విషయాలు పొందుతారు. వైవాహిక జీవితం గురించి మాట్లాడితే శని దృష్టి ఈ నెలలో సప్తమ స్థానంపై ఉంటుంది కాబట్టి మీరు మీ సంబంధాలు నిజాయితీగా ఉంటారు. మీ జీవిత భాగస్వామి పట్ల శ్రద్ధ వహించడానికి, వారి మాటలపై శ్రద్ధ వహించడానికి మీ హృదయపూర్వకంగా అన్ని ప్రయత్నాలు చేస్తారు. ఏడవ ఇంటికి అధిపతి అయిన సూర్యుడు మూడవ ఇంట్లో ఉచ్చ స్థానంలో ఉంటాడు. ఇది సంబంధంలో ఉన్న ఇద్దరు వ్యక్తుల మధ్య విభేదాలు, అహంకార పోరాటాలకు దారితీస్తుంది. మే 14న సూర్యుడు నాలుగో ఇంట్లో ప్రవేశిస్తాడు. దీని ఫలితంగా జీవిత భాగస్వామి మధ్య విభేదాలు తగ్గుతాయి. మీరు మీ కుటుంబ యొక్క బాధ్యతలను తెలివిగా చాలా చక్కగా నిర్వహిస్తారు. ఏడవ ఇంట్లో అంగారక దోషం వివిధ రకాల ఆరోగ్య సమస్యలు కలగజేస్తుంది కాబట్టి మీరు భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. విద్యార్థులకు ఎలా ఉంటుంది అంటే విద్యార్థులకు స్వీయ అభివృద్ధి అయితే ఉండవచ్చు. మీ జ్ఞానాన్ని మెరుగుపరుచుకునే అవకాశాలు రావచ్చు. మీరు పోటీ పరీక్షల్లో మీ నైపుణ్యాలని మీ విజయం సాధిస్తారు. ఉన్నత స్థాయి పరీక్షలకు సిద్ధం కావటానికి మీకు మరింత విశ్వాసం కూడా పెరుగుతుంది. మీ కృషి మరియు అంకిత భావానికి ప్రధాన ప్రతిఫలాలు లభించే అవకాశం కూడా ఉంటుంది. విద్యార్థులకైతే చాలా బాగుంటుంది. పాటించవలసిన పరిహారాలు: ఇతరులకు ఎలాంటి తప్పుడు వాగ్దానం చేయకుండా జాగ్రత్తగా ఉండండి. మంగళవారం నాడు కోతులకు బెల్లం, నల్ల నువ్వులు లడ్డూలు తినిపించండి. క్రమం తప్పకుండా హనుమాన్ చాలీసా పఠనం చేసుకుంటే చాలా మంచిది. ఈ రాశి ఫలాలు అనేది జాతక రీత్యా కుంభరాశి వారికి మాత్రమేనండి. ఇది మాత్రం గమనించండి. నచ్చితే మటుకు లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.